Right, next one, when was ISRO established? August fifteen nineteen sixty nine ఇస్రోని establish చేశారు. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఎక్కడ ఉన్నాయండి? Those are situated at Bengaluru, Karnataka. మొట్టమొదటి చైర్పర్సన్ ఎవరు ఇస్రోకి? విక్రమ్ సారాభాయ్ గారు, డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారు. ఈవిడ వైఫే మృణాలిని సారాభాయ్, మృణాలిని సారాభాయ్ ఈవిడ వైఫ్, సారీ ఈయన వైఫ్. ఈవిడ వచ్చేసి భరతనాట్యం కూచిపూడి డాన్సర్ మృణాలిని సారాభాయ్ గారు, విక్రమ్ సారాభాయ్ గారి వైఫ్. బెంగళూరు బెంగళూరు కర్ణాటకలో దీని హెడ్ క్వార్టర్స్ అనేవి ఉన్నాయి. ISRO Indian Space Research Organisation. And ఇప్పుడు ప్రస్తుతం దీనికి చైర్పర్సన్ గా ఎవరున్నారండి ఇస్రోకి అంటే V Narayanan is serving as the chairperson. ఎక్కువ కాలం ఇస్రోకి చైర్పర్సన్ గా పనిచేసిన వ్యక్తి ఎవరు అని అంటే డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారే. ఎక్కువ సంవత్సరాలు, టూ మెనీ ఇయర్స్ విక్రమ్ సారాభాయ్ గారు దీనికి చైర్పర్సన్ గా, ఇస్రోకి చైర్పర్సన్ గా పనిచేశారు. Indian Space Research Organisation, father of space sciences అని కూడా ఆయనకే పేరు, డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారు. ఈ టెస్ట్ సిరీస్ ని అవైల్ చేసుకుంటారని ఆశిస్తూ చక్కగా ప్రాక్టీస్ చేయండి, మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ అవ్వండి. All the very best for your examination and thank you.